నమస్కారం. రష్యా బ్రిటన్ ఆయుధాల మీద దాడి చేసింది. ఎంఎస్సి లెవెంటే ఎఫ్ అనే రవాణా నౌక మీద దాడి చేసింది. సో ఈ రవాణా నౌక స్విట్జర్లాండ్ దేశానిది కాగా పనామా దేశంలో రిజిస్టర్ చేయడం వలన పనామా దేశ జెండా కలిగి ఉంది. ఈ రవాణా నౌక టర్కీలో బ్రిటన్ ఆయుధాల్ని లోడ్ చేసుకుని ఉక్రెయిన్లోని ఓడేసా తీరానికి చేరుకుంటున్న సమయంలో పుతిన్ ఇస్కిందర్ ఎం మిసైళ్లని ప్రయోగించి నౌకని ధ్వంసం చేశాడు. అమెరికా ఆయుధాలని సప్లై చేయడం ఆపేసింది. గత బిడెన్ హయాంలో ఉక్రెయిన్కి సైనిక సహాయం కింద ఇవ్వాలని సిద్ధం చేసిన ప్రతిపాదనలన్నింటినీ కూడా రద్దు చేసింది. అమెరికా ఇంటెలిజెన్స్ సమాచారంని ఉక్రెయిన్కి ఇవ్వదు ఇక మీదట. అలాగే బ్రిటన్ ఇంటెలిజెన్స్తో అమెరికా ఇన్నాళ్లు పంచుకుంటూ వస్తున్నటువంటి సమాచారం కూడా ఇక మీదట ఉండదు. ఇది ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని కట్టడి చేస్తుంది అనడంలో సందేహం లేదు. ఇప్పటి వరకు అమెరికా, బ్రిటన్ దేశాలు రష్యన్ దళాల కదలికల్ని శాటిలైట్ ద్వారా గుర్తించి ఉక్రెయిన్కి ఇస్తూ రావడం వలన మూడు సంవత్సరాలు అవుతున్నా కూడా యుద్ధం ఒక కొలిక్కి రాలేదు. వొలోదిమిర్ జెలెన్స్కీ పాత లెక్కలని సరిచేశాడా అని ఆలోచిస్తే ఇజ్రాయెల్ తరువాత బయటి దేశంలో ఒక యూదు దేశాధినేతగా ఉన్నాడు అంటే అది ఉక్రెయిన్ అధ్యక్షుడు వొలోదిమిర్ జెలెన్స్కీ మాత్రమే. ఇక ఇతగాడి లెక్క ఏమిటి అంటే పంతొమ్మిది వందల నలభై రెండు జర్మన్ సైన్యం సోవియట్ యూనియన్ మీద దాడి చేసినప్పుడు ఉక్రెయిన్లోని కొంత భాగాన్ని ఆక్రమించిన సమయంలో స్థానికంగా ఉన్నటువంటి యూదులను చంపడానికి నిర్ణయించింది జర్మన్ సైన్యం. యూదులని లక్ష్యంగా చేసుకుని చంపడానికి స్పెషల్ ఫోర్స్ని ప్రత్యేకంగా నియమించింది జర్మనీ. జర్మన్ స్పెషల్ ఫోర్స్కి సహాయంగా ఉక్రేనియన్లు నిలబడ్డారు. దాదాపుగా లక్ష మంది ఉక్రేనియన్లు పరిపాలన విభాగంతో పాటుగా యూదులని గుర్తించి జర్మన్ స్పెషల్ ఫోర్స్ సమాచారం ఇచ్చే పనిలో పాల్గొన్నారు. ఉక్రేనియన్ల మీద ఎలాంటి ఒత్తిడి లేకపోయినా స్వచ్ఛందంగా జర్మన్ సైన్యంతో కలిసి పదహారు లక్షల మంది యూదులని చంపించారు. యూదులలో మహిళలు, చిన్నపిల్లలు అనే కనికరం చూపకుండా చంపేశారు. చివరికి అడవుల్లో దాక్కున్న వారిని కూడా వెతికి వెతికి చంపేశారు. రెండో ప్రపంచ యుద్ధం ముగిశాక సోవియట్ యూనియన్ ఉక్రెయిన్లో యూదుల హత్యకి కారకులైన వారి మీద ఎలాంటి కేసులు పెట్టలేదు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ యూనియన్ విచ్ఛిన్నమై ఉక్రెయిన్ ఒక దేశంగా ఏర్పడినా పంతొమ్మిది వందల నలభై రెండు నాటి యూదుల మారణకాండ మీద ఎలాంటి విచారణ జరగలేదు. రష్యా స్పెషల్ ఆపరేషన్ వల్ల డెబ్బై లక్షల మంది ఉక్రేనియన్ పౌరులు దేశం విడిచి శరణార్థులుగా పోలాండ్, హంగరీ, మాల్దోవా, జర్మనీ దేశాలకు వెళ్ళిపోయారు. ఇక ఐదు లక్షల మంది ఉక్రేనియన్ సైనికులు మరణించడము లేదా తీవ్రంగా గాయపడము జరిగింది ఇప్పటి వరకు. ఉక్రెయిన్ తిరిగి కోలుకోవడానికి కనీసం ఐదేళ్ల నుంచి పదేళ్లు పడుతుంది. కనీసం ఐదు వందల బిలియన్ డాలర్లు అవసరం ఉంటుంది. కానీ ఎవరిస్తారు?
జెలెన్స్కీ ఉక్రెయిన్ని నాటోలో చేర్చుకోమని అడగకుండా ఉండి ఉంటే పుతిన్ దాడి చేసేవాడు కాదు. సో పంతొమ్మిది వందల నలభై రెండు నాటి యూదుల హాలోకాస్ట్కి రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు లెక్కలతో సరిపోయింది. ఉక్రెయిన్ అతిపెద్ద మనీ లాండర్గా నిలిచిపోతుంది కూడా చరిత్రలో. రష్యా దాడిని ఎదుర్కోవడానికి అంటూ అమెరికా, ఐరోపా దేశాలు ఉక్రెయిన్కి ఇచ్చినటువంటి సహాయం తిరిగి ఆయా దేశాల రాజకీయ నేతల జేబుల్లోకి వెళ్ళిపోయింది. జెలెన్స్కీకి తెలిసే ఇదంతా జరిగింది. ఉక్రెయిన్కి సహాయం పేరున వెళ్ళినటువంటి ప్రతి వంద డాలర్లలో ఉక్రెయిన్కి నలభై శాతంగా ఉంటే మిగిలిన అరవై శాతం మాత్రం అక్రమార్కుల జేబుల్లోకి వెళ్ళిపోయాయట. ఇక్కడ ఎవరూ తక్కువ తినలేదు. ఐదు వందల బిలియన్ల డాలర్లు ఇచ్చాము కాబట్టి ఉక్రెయిన్లో ఉన్నటువంటి ఖనిజ సంపదని అమెరికాకి రాసివ్వమని ట్రంప్ డిమాండ్ చేస్తున్నాడు. కానీ వాస్తవం ఏమిటి? యునైటెడ్ స్టేట్స్ కాంగ్రెస్ మరియు సెనేట్లు ఉక్రెయిన్కి సహాయం చేసే ఉద్దేశ్యంతో కొంత సొమ్ముని ఆయుధాల రూపంలో, మరికొంత ఉక్రెయిన్లో డబ్బు కొరత ఉండకూడదని గ్రాంట్గా ఇవ్వడానికి ఆమోదం తెలిపాయి. కానీ అప్పు కింద కాదు. ఇచ్చింది ఎంత అంటే నూట డెబ్బై నాలుగు బిలియన్ డాలర్స్ మొత్తం. ఇందులో ఉక్రెయిన్కి ఆయుధాలు కొనడానికి పద్దెనిమిది పాయింట్ మూడు బిలియన్ డాలర్స్, అది కూడా మిలిటరీ ఎయిడ్ మాత్రమే. అంటే ఈ పద్దెనిమిది పాయింట్ మూడు బిలియన్ డాలర్స్ నేరుగా ఆయుధ కంపెనీలకు వెళ్ళిపోతాయి. ఏం ఆయుధాలు ఇవ్వాలో అమెరికన్ మిలిటరీ కాంప్లెక్స్ నిర్ణయిస్తుంది, కానీ జెలెన్స్కీ కాదు. ముప్పై రెండు పాయింట్ ఆరు బిలియన్ డాలర్స్ నేరుగా ఉక్రెయిన్కి బడ్జెట్ సపోర్టుగా ఇచ్చింది. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై మూడున పుతిన్ ఉక్రెయిన్ మీద దాడి మొదలుపెట్టినప్పటి నుంచి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి వరకు అమెరికా ఉక్రెయిన్కి ఇచ్చింది కేవలం యాభై పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్స్ మాత్రమే. సో మొత్తంగా నూట డెబ్బై నాలుగు బిలియన్ డాలర్స్ కదా అమెరికన్ కాంగ్రెస్ మరియు సెనెట్లో ఆమోదించిన బడ్జెట్. మరి మిగతా నూట ఇరవై మూడు బిలియన్ డాలర్లు ఏమైపోయినట్టు? నూట ఇరవై మూడు బిలియన్ డాలర్లు యూరోపియన్ దేశాలకి గ్రాంట్గా వెళ్ళాయి. ఎందుకంటే ఉక్రెయిన్కి మద్దతుగా Poland, Germany, Britain, France, Romania ఇతర దేశాలు తమ ట్రూపులను సరిహద్దుల దగ్గరకు తరలించడానికి, అలాగే యుద్ధ ట్యాంకులని, ఇతర గైడెడ్ మిసైళ్లని ఉక్రెయిన్కి ఇచ్చినందుకు. సో ఉక్రెయిన్కి అమెరికా ఇచ్చినటువంటి ఆయుధాల విషయంలో చూసుకుంటే high mobility artillery rocket system, multiple rocket launchers, ఇవి మన దేశంలోనే తయారయ్యే పినాకా రాకెట్ లాంచర్స్ వంటివి. మొదట్లో హిమార్స్ బాగానే టార్గెట్స్ని కొట్టినా రష్యన్ సైంటిస్టులు హిమార్స్ జీపీఎస్ని జామ్ చేయడానికి జీపీఎస్ జామర్స్ని ఇన్స్టాల్ చేయడంతో హిమార్స్ పూర్తిగా పనికిరాకుండా పోయాయి. అసలు లేకపోవడం కంటే ఉన్నదే బెటర్ అన్నట్లుగా ఉక్రెయిన్ వాడుతూ వస్తుంది. రష్యా విజయవంతంగా ఈ హిమార్స్ రాకెట్స్ని నిరుపయోగం చేయడంతో అమెరికన్ ఆర్మీ హిమార్స్ని వాడకూడదని డిసైడ్ అయింది. నలభై ఏళ్ల పాతవైన హిమార్స్ రాకెట్లని అమెరికా వదిలించుకుంది ఆ విధంగా. సో అదే వాటిని నిరుపయోగం చేయడానికి ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి ఉక్రెయిన్కి ఇచ్చి చేతులు దులిపేసుకుంది అమెరికా.
డబ్బు మాత్రం హిమార్స్ని తయారు చేసే లాక్హీడ్ మార్టిన్ ఖాతాలోకి వెళ్ళిపోయాయి. Lockheed Martin global mobile artillery rocket system అనే కొత్త తరం రాకెట్ లాంచర్ సిస్టమ్ని అమెరికన్ ఆర్మీకి అమ్మడానికి సిద్ధంగా ఉంచింది. నెదర్లాండ్స్ నలభై రెండు, డెన్మార్క్ పంతొమ్మిది ఎఫ్ సిక్స్టీన్లని ఉక్రెయిన్కి ఇవ్వడానికి అమెరికా అనుమతించింది రెండు వేల ఇరవై మూడు చివరిలో. రెండు వేల ఇరవై నాలుగులో మొదటి బ్యాచ్ ఎఫ్ సిక్స్టీన్లని ఉక్రెయిన్ అందుకుంది. వాటిల్లో రెండింటిని రష్యన్ ఎస్యు ఫిఫ్టీ సెవెన్ కూల్చివేసింది. మరో ఎఫ్ సిక్స్టీన్ని ఎస్ ఫోర్ హండ్రెడ్ కూల్చివేసింది. దాంతో ఎఫ్ సిక్స్టీన్లని రష్యన్ భూభాగంలో వాడటం ఆపేసింది ఉక్రెయిన్. యుద్ధ నిపుణులు ఏమంటున్నారు అంటే, నెదర్లాండ్స్, డెన్మార్క్ దేశాల దగ్గర ఉన్నటువంటి ఎఫ్ సిక్స్టీన్లు ఇరవై ఐదు ఏళ్ల పాతవి, అప్గ్రేడ్ చేయనివి కావడం వల్ల Russian S U fifty seven, S four హండ్రెడ్లకి easy targets అయ్యాయి. పాతవి ఉక్రెయిన్కి ఇచ్చేసి కొత్తవి కొనడానికి వేసినటువంటి ప్లాన్లో భాగంగా డచ్, డెన్మార్క్లు ఉక్రెయిన్కి విరాళంగా ఇవ్వడానికి అమెరికా అనుమతిచ్చింది. కొత్తవి మళ్ళీ లాక్హీడ్ మార్టిన్ నుంచే కొనాలి. ఎలా చూసినా కూడా బాగుపడేది లాక్హీడ్ మార్టిన్ మాత్రమే.